పవిత్రత పరిశుద్ధత గురించి ట్రై చేయొద్దు. మీరు విశ్వాసంతో బతకండి, పరిశుద్ధత పవిత్రత ఆటోమేటిక్గా వస్తుంది. అది దేవుడు నేర్పిన పాఠం. ఉదాహరణకి దేవుడు నాకు చాలిన వాడు అని విశ్వాసం ఉంది నాకు. దేవుడు నాకు ఇస్తాడు, పోషిస్తాడు, డబ్బులు ఇస్తాడు, చదివిస్తాడు, లేదా ఉద్యోగం, నాకు విశ్వాసం దేవుడి మీద. ఇప్పుడు నాకు దొంగతనం చేసే ఆస్కారం వచ్చింది, నేను చేస్తానా దొంగతనం? ఎందుకు చేయను? ఇక్కడ విశ్వాసం పెట్టాను కాబట్టి నేను దొంగతనం చేయకల. ఒకటి అంటే పరిశుద్ధంగా ఉన్నట్ట పరిశుద్ధ వచ్చింది. రెండోది, నేను హెచ్చింపబడతాకి వేరే వాడిని నీచంగా చూపించక్కర్లా, తొక్కక్కర్లా, వాడు ఎక్కడ ఎదిగిపోతాడని వాడు చండాలంగా నేను మాట్లాడక్కర్లా. అది పరిశుద్ధంగా బతికినట్టేగా. ఈ పరిశుద్ధ దొంగతనం చేయకుండా ఉంటాం, ఒక నీచంగా మాట్లాడకపోవడం, ఒకరిని తొక్కకుండా ఉంటాం. ఈ పరిశుద్ధత నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? ఇక్కడ విశ్వాసం పెట్టా, నాకు చాలిన దేవుడు. మీ అందరికీ చెప్పేది అదే, మీరు ఎంత విశ్వాసంతో బతుకుతారో అంత పరిశుద్ధంగా బతుకుతారు అన్ని విషయాల్లో. ప్రతి విషయంలో, ఏ విషయంలో అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముతావో ఆ విషయంలో నీకు తెలియకుండానే పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటావు. దేవుడు చాలిన వాడు, నేను అబద్ధాలు చెప్పక్కర్లా, ఒకరిని తక్కువ చూపక్కర్లా, ఒక నాశనం చేయక్కర్లా, దొంగతనం చేయక్కర్లా, ఆటోమేటిక్ పరిశుద్ధం వచ్చింది నాకు. మీరు ఎంత విశ్వాసంతో ఉంటారో అంత పరిశుద్ధంగా ఉంటారు.